హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో goldjewellery ని చూసి ఆనందించడమే తప్ప కొనే ప్రసక్తే లేదు. అలానే గోల్డ్ కొనడం ఇష్టమే కానీ గోల్డ్ కొనడం ఇష్టపడుతున్నప్పటికీ ఇప్పుడున్న రేటుకి గోల్డ్ని కొనలేము అని చెప్పేసి అనుకునే వాళ్ళకి ఈ వీడియో బాగా ఉపయోగపడుతుందండి. గోల్డ్ రేట్స్ అనేవి షార్ట్స్ రూపంలో పెడుతున్నాను కదండి, దానికి వచ్చినటువంటి కామెంట్ అనమాట. గోల్డ్ కొనడం ఇష్టమే కానీ ప్రజెంట్ ఇప్పుడున్న రేటు ప్రకారం అయితే గోల్డ్ కొనలేము అని చెప్పేసి అనుకునే వాళ్ళకి, goldjewellery ని చూసి ఆనందించడం తప్ప కొనలేని పరిస్థితి మాది అని చెప్పి అనుకునే వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుందండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ బాగుండి నచ్చుతున్నట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. goldjewellery ని చూసి ఆనందించడం తప్ప కొనే ప్రసక్తే లేదు. గోల్డ్ కొనడం ఇష్టమే కానీ ఇప్పుడున్న రేటుకి గోల్డ్ కొనలేము అని చెప్పేసి కదండి కామెంట్ సెక్షన్లో అడిగారు. ఏమండి, గోల్డ్ కొనాలి అంటే ఎప్పుడూ కూడా కొనలేమండి. ఎందుకంటే మనకి గ్రామ్ వచ్చేసి 3000 ఉన్నప్పుడు కూడా అమ్మో గ్రామ్ 3000 అయిపోయింది, ఇంకా గోల్డ్ ఏం కొంటాము అని చెప్పేసి అనుకుంటాము. 4000 ఉన్నప్పటికీ కూడా గ్రాము 4000 అయిపోయింది, ఇప్పుడు డబ్బులు లేవు, ఇప్పుడేం కొంటాము అని చెప్పేసి అనుకునే వాళ్ళము. అంతే కదండి. మీరు గమనించినట్లయితే 2000 అంటే నేను గోల్డ్ కొన్నప్పుడండి 2015, 2016 ఆ టైంలో ఎంత ఉందండి గోల్డ్? 3000 కదా ఒక గ్రాము వచ్చేసి. అప్పుడు కూడా చాలామంది ఇలానే అనుకునేవారు కదండి, అమ్మో 3000 అయిపోయింది గ్రాము, ఇప్పుడు మేము కొనలేము, ఇప్పుడు మేము కొనలేము. చాలామంది నోటి నుంచి విన్నాం ఆ మాట. అలానే ఇంకొంత ముందుకు వెళ్ళినట్లయితే గ్రాము వచ్చేసి 2000 ఉన్నప్పుడు, 1000 రూపాయలు ఉన్నప్పుడు కూడా మనం చాలామంది నోటి వెంబటే విన్నాం కదా, అమ్మో బంగారం గ్రాము 1000 రూపాయలు అయిపోయిందంట, బంగారం గ్రాము 2000 అయిపోయిందంట, ఇప్పుడు కొనలేము అని చెప్పేసి. బంగారం అంటే ఇష్టం ఉన్నప్పుడు కొనుక్కోవడం తప్పేమీ కాదు కదండి. రేట్ అనేది ఇప్పుడు కాదు, ఎప్పటికైనా పెరుగుతూనే ఉంటుంది. గత 10 ఏళ్లలో చూసుకున్నా సరే బంగారం రేటు పెరుగుతూనే ఉంది. బంగారం రేటుతో పాటు మన ఆర్థిక స్థితి కూడా కాస్తో కూస్తో పెరుగుతుంది కదండి. మన ఖర్చులు కూడా పెరుగుతున్నాయండి. ఎప్పటికప్పుడు వామ్మో బంగారం కొనాలంటే చాలా రేట్ అయిపోయింది, ఇప్పుడు కొనలేము, ఇప్పుడు కొనలేము అనుకున్న ప్రతిసారి కొనలేమండి.
ఎంత రేట్ అయినప్పటికీ కూడా కనీసం 10 గ్రాములు కొనే చోట 5 గ్రాములే కొనుక్కోవచ్చు అని ఆలోచించవచ్చు కదా. 5 గ్రాములు కొనుక్కునే చోట 3 గ్రాములే కొనుక్కోవచ్చు అని ఆలోచించవచ్చు కదా. మనం ఇప్పుడే కొనలేకపోతే ఫ్యూచర్లో అస్సలు కొనలేమండి, ఇంకా పెరిగితే కనుక. కానీ ఎప్పటికప్పుడు అలా అనుకోకుండా చక్కగా ఉన్నంతలో సేవ్ చేసుకుని 1 గ్రాము 2 గ్రాముల గోల్డ్ కూడా తీసుకోవచ్చు. ఏమండి, మన చిన్న చిన్న కోరికలు మనమే తీర్చుకోవాలి. అది బంగారం కొనుక్కునే కళ అయినా సరే, లేదా ఇంట్లో ఏదైనా వస్తువులైనా సరే, మనం సాధించేదానికి పడే తాపత్రయం అంటే జాబ్ పరంగా కావచ్చు, ఎలా అయినా సరే మన కోసం మనమే పోరాడి మనకి మనమే మనకు నచ్చిన పనులు చేయాలండి. అంతేగాని మన కోసం పక్క వాళ్ళు వచ్చి ఏ పని చెయ్యరు కదా. అంటే ఇప్పుడు ఇది బంగారంకి సంబంధించిన టాపిక్ కాబట్టి బంగారం గురించి మాట్లాడుకుందామండి. ఇప్పుడు కనీసం ఒక అర గ్రామైనా బంగారం కొనుక్కోవాలి అని మనం మన మనసులో గట్టిగా అనుకున్నాం అనుకోండి, మనం దానిని ఏ రకంగానైనా సరే కొని తీరాలి, అంతేనండి. అయితే దానికి 6 నెలలు పట్టచ్చు, సంవత్సరం పట్టచ్చు, ఎందుకంటే మనీ పోగేయాలి కదా, ఎంతైనా పట్టచ్చండి. కాకపోతే బంగారం కొనుక్కోవాలి అనుకున్నప్పుడు కొనేసుకోవాలి, అంతేనండి. అంతేగాని ఇప్పుడు వద్దులే, ఇంకో 10 ఏళ్ళు పోయాక కొందాము, లేదంటే డబ్బులు ఇంకొంచెం సంపాదించాక కొనుక్కుందాము, లేదంటే పిల్లలు పెద్ద అయిన తర్వాత కొనుక్కుందాము అంటే అస్సలు అవ్వదండి. ఇక్కడ నేను ఉదాహరణకు చెప్తున్నాను, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తెలిసే ఉంటుంది క్యాలెండర్ సేవింగ్స్. ఇలా క్యాలెండర్ సేవింగ్స్ చేసుకున్నా, లేదంటే వీక్లీ సేవింగ్స్ అంటే 10 రూపాయల నుంచి 40 రూపాయల వరకు ప్రతిరోజు వేసేటటువంటి సేవింగ్స్ చేసుకున్నా, 1 రూపాయి ఛాలెంజింగ్ అండి 100 రోజులు చేసుకున్నా, 2 రూపాయల సేవింగ్ ఛాలెంజింగ్ అండి 200 డేస్లో ఈజీగా గోల్డ్ కొనుక్కోవచ్చు. ఇవన్నీ కూడా మన ఛానల్లో చాలానే ఉన్నాయండి. లేదా వారానికి 200 వేయటం, లేదా మరుసటి వారం 100 వేయటం, మరుసటి వారం 150 వేయటం, అట్లా కూడా మనము గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు. లేదా కాయిన్స్ దాచుకుని బంగారం కూడా కొనుక్కోవచ్చండి. కాకపోతే దేనికైనా స్టార్టింగ్ ప్రాబ్లం ఉంటుంది కదండి, మనం దానిని నివారించుకుని చక్కగా మనం మనీని అనేది సేవ్ చేసుకుంటే చక్కగా బంగారం తీసుకోవచ్చు. ఇక్కడ ఈ క్యాలెండర్ సేవింగ్సే చూడండి, అంటే మన క్యాలెండర్లో ఎన్ని రోజులు ఉన్నాయో అన్ని రోజులు సేవ్ చేస్తామన్నమాట. అంటే 1వ తారీఖు 1 రూపాయి, 2వ తారీఖు 2 రూపాయలు, 3వ తారీఖు 3 రూపాయలు, ఇట్లాగా మనము కాయిన్స్ వేసుకుని మనకి సంవత్సరానికి వచ్చేసి ఇంకొక 20 రూపాయలు వేసుకుంటే 6,000 అవుతుందండి. కనీసం ఒక అరగ్రామైనా వస్తుంది కదా. అలానే వీక్లీ సేవింగ్ ఛాలెంజింగ్ చూడండి, మనము ఒక వారం 40 40 40 వేసుకుంటూ వచ్చాము, రెండో వారం 30 30 30 వేసుకుంటూ వచ్చాము, మూడో వారం మనం ఆ విధంగా వీక్లీ ఛాలెంజింగ్ చేసినా సరే 16,000 అయితే అవుతుంది. లేదు ఇంకా ఈజీగా ఒకటో రోజు 10 రూపాయలు, రెండో రోజు 20 రూపాయలు అంటూ 10 10 పెంచుకుంటూ వెళ్ళి 30వ రోజున 31వ రోజున 300 రూపాయలు 310 రూపాయలు వేసుకున్నాం అనుకోండి, సంవత్సరానికి ఈజీగా 36,000 రూపాయలతో సేవ్ చేయొచ్చండి. అలా సేవ్ చేసినా సరే మనకి ఈజీగా 4 గ్రాముల గోల్డ్ అయితే వస్తుంది కదా.
ఏముందండి, ఒక రోజు నెలలో ఒక రోజు 310 రూపాయలు వేస్తాము, ఒక రోజు వచ్చేసి 300 వేస్తాము. ఇప్పుడు మనకి వచ్చేది వరలక్ష్మి వ్రతం ఉందండి. ఆ రోజు చీరలు తీసుకుంటాము. మహా అయితే ప్రతి ఒక్కళ్ళు 1000 రూపాయలు 2000 పెట్టి చీర అయితే తీసుకుంటారు కదండి. అందులో ఒక 310 రూపాయలు పక్కన పెట్టుకున్నాం అనుకోండి, గోల్డ్ తీసుకున్నట్టే కదా. రాఖీ పౌర్ణమి వస్తుంది, మనకి మన బ్రదర్స్ రాఖీకి కడితే డబ్బులు ఇస్తారు, అవి కూడా పక్కన పెట్టుకుంటే చక్కగా మనం గోల్డ్ తీసుకున్నట్టే కదండి. అంటే ఇవి జస్ట్ ఉదాహరణకు చెప్తున్నాను అంతేనండి. ఇలాంటి సేవింగ్ ఛాలెంజింగ్ మా వల్ల కాదు, మేము చేయలేము అని చెప్పేసి అనుకున్నారనుకోండి, ర్యాండమ్గా మన దగ్గర ఎంత ఉంటే అంత అమౌంట్ ఒక చిన్న హుండీలో వేసుకున్నాం అనుకోండి, అవే మనకి 10,000 అవుతాయి కదా. అంటే దానికి టైం పట్టచ్చు, ఎంత టైం పట్టినాను కానీ అవుతాయి కదండి. అలా వదిలేసినాను. ఇప్పుడు ఉదాహరణకండి, ఒక చిన్న మట్టి పిడత పెట్టుకున్నారండి. ప్రతిసారి మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడల్లా ఆ మట్టి పిడతలో వేసుకొని ఉంటూ వచ్చారనమాట. మళ్ళీ చాలామంది అడుగుతారండి, డబ్బులు లేనప్పుడు మేము ఎలా సేవ్ చేయాలి అని చెప్పేసి. ఇప్పుడు మనకి చీరలు కొనుక్కోమని పండుగలప్పుడు గట్రా డబ్బులు ఇస్తారు కదండి. ఉదాహరణకు మాత్రమేనండి. అంటే మనకి ఇలాంటి ఉదాహరణలు చెప్తేనే బాగా అర్థమవుతాయి అని చెప్పేసి ఇవే చెప్తున్నాను. ఇప్పుడు మనకి ఒక 1000 రూపాయలు చీరకి ఇచ్చారండి, 700 పెట్టి చీర కొనుక్కున్నాం, 300 ఉంటాయి కదా, ఆ 300 చక్కగా సేవ్ చేసుకోవాలన్నమాట. కానీ మనం అలా చెయ్యం కదండి. 1000 రూపాయలు చీరకి ఇచ్చారంటే 1200 చీర కొంటాము. మళ్ళీ దాని మీదకి వర్క్ బ్లౌజు, లైనింగ్లు, చీరకి కుర్చీలు అంటూ 1000 రూపాయల చీరనే 2000కి తయారు చేసుకుంటాం కదా. అంటే 1000 రూపాయలకి 1000 రూపాయలు అప్పు అయినట్టే అక్కడ. పోనీ ప్రతిరోజు ఏమన్నా వేసుకుంటామండి? ఏ పెళ్ళిళ్ళో పేరంటాలో ఏదో ఒకటి వస్తే వేసుకుంటాం. అందులోకి వచ్చేది వేసవకాలం. ఇంచుమించు ఇంట్లో అందరూ నైటీలే వేసుకుంటూ ఉంటాం కదా, ఎందుకంటే వేసవకాలం నైటీలే కంఫర్ట్గా ఉంటాయి కదా. లేదా కాటన్ చీరలు, కాటన్ టాప్స్ ఇవే కదండి ఎక్కువగా వేసవకాలం వేసుకునేది. ఇది తెలుసుండి కూడా చాలామంది వేసవకాలానికి సరిపడగా అంటే కాటన్ డ్రెస్సులు కాకుండా పట్టు చీరలని, సిల్క్ చీరలని తీస్తూ ఉంటారు. అవి మహా అయితే ఒకసారి కట్టగలమండి, వేసవకాలం అసలు కట్టగలమా? మనం బట్టలు తీసుకునేటప్పుడు కూడా ఆలోచించాలి. ఇంకా చెప్పాలంటే ఈ వేసవకాలం మొదలవి అవ్వగానే సమ్మర్ కాటన్ మేళా అని, కాటన్ చీరలో కిలోలు కొద్దీ ఇస్తామని, 1+1 ఆఫర్స్ అని ఇలాంటివి షాపింగ్ మాల్లో చాలా రకరకాల ఆఫర్స్ అయితే పెడుతూ ఉంటారు. మనం వెళ్ళి కాటన్ చీరలు మాత్రమే చూడం కదండి, ఇంకా చాలా రకాలు చూస్తూ ఉంటాము. అందులో మనకు ఆ కాటన్ చీరలు తప్ప మిగిలినవి అన్నీ నచ్చుతాయి, అవే తెచ్చుకుంటూ ఉంటాం కదా. కాబట్టి షాపింగ్కి అది వెళ్ళినప్పుడు మనకి ఏం కావాలి అవే కొనుక్కొని తెచ్చుకుని చక్కగా మిగిలిన డబ్బులు సేవింగ్స్ చేసుకున్నాం అనుకోండి, అవే సేవింగ్స్ అవుతాయి. అప్పుడు మనం గోల్డ్ వస్తువులు చూసి ఆనందించక్కర్లేదండి, మనం కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ప్రతిదీ లైట్ వెయిట్లో కూడా వస్తున్నాయి. చాలామంది ఏమంటే ఇప్పుడు గోల్డ్ కొనే పరిస్థితి లేదు కాబట్టి రోల్డ్ గోల్డ్ కొనుక్కుందాము అని చెప్పేసి అనుకుంటూ ఉంటారండి. అది కూడా నిజమేనండి. ఎందుకంటే పెద్ద పెద్ద వస్తువులు కానీ, స్టోన్స్ ఉన్న వస్తువులు కానీ గోల్డ్లో చేయించుకోకపోవచ్చు. అలాంటప్పుడు మనం 1 గ్రామ్ తీసుకుని వాడుకున్నా ఏం కాదు. కానీ అవసరం ఉన్నా లేకపోయినా 1 గ్రామ్ గోల్డ్కి కనుక మనం డబ్బులు తగలేసామనుకోండి, ఇప్పుడు 1 గ్రామ్ గోల్డ్ అయినా తక్కువకేమీ రావట్లేదు కదండి. ఒక జత చౌలీలు కొనాలన్నా సరే 500 600 పెట్టాల్సిందే కదా 1 గ్రామ్ గోల్డ్ అయితేనే. అవే పక్కన పెట్టుకుని చక్కగా కొంత అమౌంట్ అయిపోయిన తర్వాత అదే 1 గ్రాము మనం గోల్డ్ తీసుకున్నాం అనుకోండి, మనకి భరోసాగాను ఉంటుంది, ఒక ధైర్యంగా కూడా ఉంటుందండి. ఎందుకంటే డబ్బులు అనేవి ఇంట్లో ఉండకపోవచ్చు, బంగారం అనేది అలా ఉందనుకోండి ఇంచుమించు డబ్బులతో సమానంగా ఉన్నట్టే కదా. కాబట్టి ఉన్నంతలో 1 గ్రామో అర గ్రామో గోల్డ్ కొనుక్కొని పెట్టుకుంటే మనకి తర్వాత అయినా యూజ్ అవుతుందండి. ఇది నా అభిప్రాయం మాత్రమే, మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.